నమస్తే, నేను Priya. Welcome to Siti News. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు అన్ని వర్గాల ప్రజలను వంచించే అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం చావు కబురు చల్లగా చెప్పినట్టు ఎన్నికల సమయం ముందు ఇచ్చిన హామీ ఎకరానికి 15,000కు బదులు 12,000 ఇస్తానని ప్రకటించింది అని రైతులందరూ గ్రహించాలి అని టీఆర్ఎస్ వ్యవస్థాపక సభ్యులు దిండిగల రాజేందర్ తెలిపారు. ఏడాది కాలంగా రైతు భరోసా ఇవ్వకుండా తాత్సారం చేస్తూ అన్ని వర్గాలను మోసం చేస్తున్న ప్రభుత్వం రైతులను కూడా మభ్యపెడుతూ వస్తుందన్నారు. రైతులకు ఇచ్చిన హామీని అమలు చేసే వరకు రైతుల పక్షాన పోరాటం చేస్తామన్నారు. పట్టణంలో మోటార్ సైకిల్ ర్యాలీ తీసి ఎంఆర్ఓకు వినతి పత్రం ఇచ్చారు. కార్యక్రమంలో శిలేశ్రీ, షిల్వేరి సత్యనారాయణ, ఎస్ రంగనాథ్, దేవిలాల్ బౌజింగ్, ఎర్రవెల్లి కృష్ణయ్య, అబ్దుల్ నబీ, ఎండి జబ్బర్, సురేష్, కవిత, లస్కర్ రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! ఇదేమి రాజ్యం?
CM! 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 Congress party మొండి వైఖరి! కాంగ్రెస్ పార్టీ మొండి వైఖరి! రైతుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి! రైతుల పట్ల కాంగ్రెస్ పార్టీ మొండి వైఖరి! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం!
రూపాయలు వెంటనే! రైతు భరోసా 15,000 రూపాయలు వెంటనే! రైతు భరోసా 15,000 రూపాయలు వెంటనే! రైతులను వంచిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం! రైతులను వంచిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం!
చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం! రైతులను మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం! రైతు భరోసా 15,000 వెంటనే! రైతు భరోసా 15,000 వెంటనే! రైతులను మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే! రైతులను మోసం చేసిన తూట్లు పడిచిన కాంగ్రెస్ ప్రభుత్వం! ఆరు గ్యారంటీలకు తూట్లు పొడిచిన కాంగ్రెస్ ప్రభుత్వం! రైతులను మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం! రైతులను మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం! రైతులను దగా చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం! రైతు భరోసా 7,500 వెంటనే! రెండు పంటలకు 15,000 వెంటనే! కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి! CM! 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 CM!
మా పార్టీ
రైతుల బాధలు మీకు తెలియపరచాలి.
రైతులకు సందర్భాల్లో వివిధ ప్రాంతాల్లో, వివిధ గ్రామాల్లో ఇప్పుడు నిన్ననే 6,000 రూపాయలు ఎకరానికి ఇస్తామని చెప్పి తెలియజేసింది. దానికి నిరసనగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన రైతులతో కలిసి బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమం చేపట్టింది.
ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతున్నాయో, ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో, ఈరోజు ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా రేవంత్ రెడ్డి గారు రోజుకొక మాట, పూటకొక మాట మారుస్తూ రైతుల్ని కానీ, అట్లాగే ఆయన ఇచ్చినటువంటి హామీల్ని కానీ ఇవాళ ఏ ఒక్కటి చేయకుండా మరి వంచిస్తూ, మరి ఆయన ఈరోజు రైతుల పక్షపాతిని అని చెప్పి చెప్పుకున్నటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ రైతులకు నిండా ముంచినటువంటి చరిత్ర ఈరోజు మన కళ్ళ ముందు కనపడతా ఉంది. రేవంత్ రెడ్డి వెంటనే ఈ 15,000 రూపాయలు వాగ్దానం చేసినటువంటి 15,000 రూపాయలు సంవత్సరానికి ఇచ్చేటువంటి 15,000 రూపాయలు రైతులకు వెంటనే చెల్లించాలి. అట్లాగే రైతు రుణమాఫీని కూడా ఈరోజు అరకొరగా రుణమాఫీని చేయటం జరిగింది. ఆ రుణమాఫీని కూడా పూర్తిగా రుణమాఫీని చేయాలని చెప్పననేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
గత ప్రభుత్వం మాకు ఒక పంట సీజన్కి వచ్చేసి 5,000 రూపాయలు ఇస్తూ ఉంటే, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు ఒక సీజన్కి వచ్చేసి ఒక ఎకరానికి 7,500 ఇస్తానని చెప్పేసి తప్పుడు మాటలు చెప్పి ప్రజల్ని మోసగించి గద్దెనెక్కి ఇప్పటికీ 3 సీజన్ల రైతు భరోసా అనేటువంటిది రైతు ఖాతాలో పడలేదు. ఇప్పటి వరకు రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. రైతుల్ని ఏదైతే మాట ఇచ్చారో రేవంత్ రెడ్డి గారు, ఆ మాటను ఈ 3 సీజన్ల 7,500 చొప్పున ప్రతి రైతు అకౌంట్లో వేయాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీ రామారావు గారి ఆదేశానుసారంగా అన్ని నియోజకవర్గ కేంద్రాలలో ఈరోజు రైతులు నిరసనగా ఒక కార్యక్రమం చేపడుతున్నాము. ఒకటే కోరుకున్నాం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, ఒక రైతు బిడ్డగా నువ్వు ఏడాదికి 15,000 ఇస్తా అన్నావు. ఇన్ని మాయ మాటలు చెప్పి ప్రజాక్షేత్రంలో రైతులు, అమాయకమైన రైతులు దగ్గర నుంచి ఓట్లు లాగేసుకొని ఈరోజు 12,000 ఇస్తానని చెప్పి చెప్పడం అనేది ఇది హాస్యాస్పదమైన మాట. దయచేసి ఈ రోజు నుంచి ఎమ్మెల్యే కావచ్చు, మంత్రులు కావచ్చు, మీరు ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో ఏ ముఖంతో మీరు ఓట్లు వచ్చి అడుగుతారో చూస్తాం. ఇచ్చిన మాట ప్రకారం 15,000 రూపాయలు ఏడాదికి ఖచ్చితంగా నువ్వు కక్కాల్సిందే, లేకపోతే నీ రాష్ట్ర ప్రభుత్వం, నీ రేవంత్ రెడ్డి సహా మంత్రులు, ఎమ్మెల్యే అందరూ సహా ముక్కుకు నేలకు రాయాలని చెప్పి రైతుల మోసం చేసిన ప్రభుత్వం ఎన్నటికీ బాగుపడదని చెప్పి కోరుకుంటా.
ఈరోజు మా రైతులకు 15,000 రూపాయలు ఇస్తామని ఓట్లకు ముందు లేనిపోని హామీలు, 6 గ్యారెంటీలు నెల రోజుల్లోనే తీరుస్తామని చెప్పేసి ఈరోజు చావు కబురు చల్లగా చెప్పినట్టు 12,000 ఇస్తాను, నాకు చేత కాదు అని చెప్పడం కరెక్ట్ కాదు. చేత కాకపోతే దిగిపోవాల్సిందిగా, ఆ చేతగానితనం ఉంటే అదేదో ఆ ముందే చెప్పేసి ఉంటే లేనిపోని హామీలను జనాలు మొత్తం మహిళలకు కూడా 2500 రూపాయలు ప్రతి నెల 2500 రూపాయలు ఇస్తామని చెప్పి ఈరోజు ఎటువంటి ఏది చేయకుండా ఒక బస్సు ఫ్రీ చేసేసి మిగతా అన్ని ఏది క్లోజ్ చేయకుండా వీటన్నిటిని జనాల మీద లేనిపోని మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని ఈరోజు గద్దెనెక్కి మా జనాల రైతు జనాలకు అనేకంగా మోసం చేస్తున్నారు. కావున వారికి చేత కాకపోతే దిగిపోవాల్సిందిగా కోరుకుంటూ ముగిస్తున్నాం.
రైతులందరికీ కూడా ప్రస్తుతం కేటీఆర్ గారు గవర్నమెంట్లో ఇస్తున్నటువంటి రైతు బంధు ఏదైతే ఉందో సంవత్సరానికి ఎకరానికి 5,000 చొప్పున, దానికి అదనంగా 2,500 కలిపి రేపు జనవరిలోనే ఇస్తా అని చెప్పి 2023 డిసెంబర్లో కానీ నవంబర్లో కానీ ప్రకటించడం జరిగింది. రాహుల్ గాంధీ గారు కూడా వరంగల్ డిక్లరేషన్లో రైతులకు సంవత్సరానికి ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి లక్షలాది మంది రైతుల్ని సమీకరించి ఎన్నికలైన తర్వాత గత సంవత్సర కాలంగా రైతులకు ఒక్క పైసా కూడా రైతు భరోసా కింద ఇవ్వకుండా ఈరోజు నిన్ననే చావు కబురు చల్లగా చెప్పినట్టు వ్యవసాయ భూములన్నిటికి కూడా ఎకరానికి సంవత్సరానికి 12,000 ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. ఇది రైతులను వంచించి అదేవిధంగా అన్ని వర్గాల ప్రజల్ని, మహిళలను కానీ, వికలాంగులను కానీ, ఆసరా పెన్షన్దారులను కానీ వంచించి ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అందరినీ, అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసింది. దానికి దరిమిలా నిన్న కేటీఆర్ గారు, మా working president, BRS party working president గారు ఈ రైతులను దగా చేసిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీయాలి, వారి పట్ల నిరసన తెలియజేయాలని చెప్పి పిలిపించిన సందర్భంగా మేమందరం కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు హామీ ఇచ్చినట్టు సంవత్సరానికి 15,000 రూపాయలు ఎకరా ఒక్కంటికి రైతు భరోసా ఇవ్వాలి. ఇచ్చేదాకా కూడా మేము ప్రజాక్షేత్రంలో మీ ప్రజాప్రతినిధులను, మీ ప్రభుత్వాన్ని నిలదీస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈ రోజు ఈ కార్యక్రమంలో రైతు సోదరు సోదరీమణులందరూ కూడా పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మిగతా రైతులు కూడా ఆలోచించాలి. ఇంత మోసానికి గురి చేసి అధికారంలోకి వచ్చి ఇవాళ రైతు నేస్తమైనటువంటి కేసీఆర్ గారిని ఓడగొట్టి ఈరోజు మనం తప్పు చేసినామని చెప్పి మనం భావించాలి. ఎందుకంటే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించకుండానే రైతు బంధు ప్రవేశపెట్టిన ఘనత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంది, అదేవిధంగా కేసీఆర్ గారిదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరందరూ కూడా సంఘటితమై మీ హక్కుల కోసం బీఆర్ఎస్ పార్టీ ముందు వరుసలో ఉంటుందని చెప్పి, మీతో పాటు మేము కూడా కదం తొక్కి ఈ ఇచ్చిన హామీలు అమలయ్యేంత వరకు కూడా ప్రజాక్షేత్రంలో నిలదీస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమంకి హాజరైనటువంటి సోదర సోదరిమణులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.